Hi friends, Madhuri tasty food. ఈరోజు స్వీట్ కార్న్ చాట్ చేస్తున్నాను. స్వీట్ కార్న్ చాట్ కావాల్సిన ఇంగ్రీడియంట్స్ చూద్దామా? స్వీట్ కార్న్, బటర్, కొత్తిమీర, ఆనియన్, నిమ్మకాయ, టమాటో, చాట్ మసాలా, కారం, సాల్ట్. ఓకేనా ఫ్రెండ్స్, స్టార్ట్ చేద్దాం. స్టవ్ ఆన్ చేసుకొని ఇలా వాటర్ పెట్టుకోవాలి బౌల్లో. ఇప్పుడు స్వీట్ కార్న్ వేసేసుకోవాలి. అర స్పూను సాల్ట్ వేయాలి. స్వీట్ కార్న్ని ఒక 10 నిమిషాలు ఉడికించాలి. స్వీట్ కార్న్ని ఒక 10 నిమిషాలు ఉడికించి దింపేసేయాలి. నేను స్టవ్ ఆఫ్ చేసేస్తున్నాను. స్టవ్ ఆఫ్ చేసిన తర్వాత స్వీట్ కార్న్ని తీసేసుకోవాలి. ఇలా వాటర్ నుంచి తీసుకొని పక్కన పెట్టుకోవాలి. 1 టీ స్పూన్ బటర్ వేసుకోవాలి. ఉడికించుకున్న స్వీట్ కార్న్ వేసేసుకోవాలి. ఇలా బటర్ మొత్తం కలిసేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆపేయాలి. 2 టీ స్పూన్లు చాట్ మసాలా వేస్తున్నాం. ఒక పెద్ద ఆనియన్ ముక్కలు కట్ చేసుకొని వేసుకోవాలి. టమాటా ముక్కలు వేసుకోవాలి. కొత్తిమీర వేసుకున్న తర్వాత మొత్తం మిక్స్ చేసుకోవాలి. 1 టీ స్పూన్ సాల్ట్ వేసుకోవాలి.
1 టీ స్పూన్ కారం వేసుకోవాలి. 2 టీ స్పూన్లు నిమ్మరసం వేసుకోవాలి. ఇలా మొత్తం ఒకసారి మిక్స్ చేసుకోవాలి. అంతే, స్వీట్ కార్న్ చాట్ రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. తప్పకుండా ట్రై చేయండి. పిల్లలు స్కూల్ నుండి రాగానే ఇలా ప్రిపేర్ చేసి పెట్టండి, చాలా ఇష్టంగా తింటారు. తప్పకుండా ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో కామెంట్లో చెప్పండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఓకేనా? బాయ్.